బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న. నా పేరు పోతురాజు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి ఇప్పుడు?
వ్యవసాయ పరిస్థితులు ఏమన్నాయి, బాగానే, ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి.
ఏం పంట వేశారు?
వరి.
ఎలా ఉంది? పర్లేదు ఇప్పుడు?
వాటర్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, దానివల్ల కొంచెం ఇప్పుడిప్పుడేగా మొదలవుతున్నాయి.
పంటకి వేసే ఎరువుల రేట్లు పెరిగినాయి అంటున్నారు, నిజంగా పెరిగినాయా?
ప్రస్తుతానికి అయితే పెరగలేదు స్వామి,
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా.
ఇప్పుడు సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది కదా, నిజంగా ప్రజల వద్దకు వస్తున్నారా? ఎమ్మెల్యే కానీ, జడ్పీటీసీ కానీ, పార్టీ కార్యకర్తలే కానీ?
సచివాలయాల్లో నుంచి వస్తున్నారు, కార్యకర్తలు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, అడుగుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు సూపర్ 6 పేరుతో 6 పథకాలు అమలు చేస్తున్నారు కదా, ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు.
అవును,
ఎలా అనిపించింది అసలు?
బాగానే అమలు జరిగినాయి నాన్న.
ఇప్పుడు చూసుకుంటే సో తల్లికి వందనం వేశారు కదా, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా వేస్తున్నారా మరి?
అమ్మఒడి వేశారు. అంటే హాజరు ఆయన పెట్టిన సెక్షన్ల ప్రకారం హాజరు కానీ ఏదైనా తక్కువైన వాళ్ళకే రాకపోవచ్చు, కానీ అందరికీ వచ్చినాయి.
చూసుకుంటే దీపం పథకం సంవత్సరానికి 3 ఉచిత పంటలు ఇస్తున్నారు, నిజంగా అందరికి అందుతున్నాయా మరి?
పడుతున్నాయి నాన్న. అందరికీ అనేది అంటే చెప్పారు కదా, ఆధార్ లింక్ అవ్వకపోతే పడతలేదు, లేకపోతే మటుకు పడుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో 3000 రూపాయలు పెన్షన్ 4 విడతలు పెంచి ఇచ్చారు.
ఇచ్చారు.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉందమ్మా, అందరికీ అందుతున్నాయి. పెట్టిన కండిషన్లో వాళ్ళకి మార్పు జరిగితే జరగవచ్చు, కానీ ఏరివాతలు జరిగితే జరగవచ్చు, కానీ కండిషన్ బాగున్న వాళ్ళందరికీ అందుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ లేదా ఆ ప్రభుత్వం కానీ ఆమోదిస్తుంది. నిజంగా ఈ కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చిందంటారా మీ ఉద్దేశం ప్రకారం?
వ్యతిరేకత వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడు వ్యతిరేకతే ఉంది, ఆయన్ని వ్యతిరేకంగానే చూశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన బాగానే ఉంది, అందులో ఆక్షేపం లేదు. వ్యతిరేకంగా మాట్లాడే వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ వ్యతిరేకంగానే మాట్లాడుతూనే ఉంది, అది జీవితాంతం మాట్లాడుతూనే ఉంటుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో వాలంటీర్స్ ఉండేవారు కదా, మరి ఇప్పుడు తీస్తారు, ఏమన్నా ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
అవును, ఏమి ఇబ్బంది లేదు నాకు, ఇబ్బంది ఏం పడతలేదు. రేషన్ ఇంటింటికి వచ్చేది కాదు, ఇప్పుడు షాపులు పెట్టిన తర్వాత చక్కగా షాపులకి ఆ టైంకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం, బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు ఆపేశారు, మరి వృద్ధులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
వృద్ధులకి ఇంటికి పంపిస్తామని చెబుతున్నారు. ఆ కార్యక్రమం కూడా జరుగుద్ది ప్రస్తుతానికి. ఎందుకంటే ఇది వరకు వచ్చి చెట్టు కింద పెట్టేవాళ్ళు, కూర్చునేవాళ్ళు, మళ్ళీ ఆ రోడ్డుకి వచ్చేవాళ్ళు కాదు. ఇక వాళ్ళు వ్యాన్లు ఎత్తుక్కుంటూ వెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు షాపుల దగ్గరికి వెళ్ళి చక్కగా తెచ్చుకుంటున్నాం.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో పాఠశాలల పరిస్థితి ఎలా ఉంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో పాఠశాల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
డెవలప్ అయింది స్వామి. పాఠశాల పరిస్థితి బాగానే ఉంది, చదువుల పరిస్థితి బాగానే ఉంది. ఎప్పుడు కూడా ఫీజు రీయింబర్స్మెంటు 5 సంవత్సరాలు కూడా నానా ఇబ్బందులు పడ్డాము. నా కుటుంబంలోనే ఇబ్బందులు పెట్టాను, పిల్లల్ని ఇబ్బందులు పెట్టారు. ఏంటి ఇప్పుడు ప్రస్తుతానికి మటుకు బాగానే ఉంది,
ఇప్పుడు చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళు అన్నట్టుగా డిగ్నిటీ గల యూనిఫామ్ అందిస్తున్నారు, మంచి క్వాలిటీ అంటున్నారు. నిజంగా ప్రభుత్వ పాఠశాలలో అంత క్వాలిటీ గల యూనిఫామ్ కూటమి ప్రభుత్వం అందిస్తుందా?
అందిస్తుంది నాన్న, బాగానే ఉంది.
పుస్తకాల నాణ్యత ఎలా అనిపించింది అసలు?
పుస్తకాల నాణ్యత కూడా బాగానే ఉంది. లోకేష్ గారు తీసుకున్న తర్వాత నాణ్యత బాగా ఉంది, దుస్తులు నాణ్యత బాగా ఉంది, బ్యాగుల నాణ్యత బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది.
ఇప్పుడు మీరు ఒక రైతు అంటున్నారు కదా, త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 వేస్తా అంటున్నారు మీ ఖాతాల్లో.
అవును అవును అవును,
నిజంగా కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతులకు రైతు భరోసా కింద అందిస్తుంది అంటారా?
అందిస్తుంది నాన్న, ఆ నమ్మకం ఉంది మాకు, ఆ నమ్మకం మాకుంది నాన్న. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి లేట్ అయితే అవ్వచ్చు, పెన్షన్లు మట్టుకు ఆపట్లేదు. కాబట్టి మేము వేచి చూస్తాం, ఆయన మీద మాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా లబ్ధి చేస్తే బాగుంటుంది అంటారు మీ ఉద్దేశం ప్రకారం?
మాకు అమరావతి రాజధాని పూర్తి చేసి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే చాలు అనుకుంటున్నాం మేము.
పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవుద్ది అంటారు ఈ 5 సంవత్సరాల్లో?
ఆయన కంపల్సరీ పూర్తి చేస్తారు నమ్మకం ఉంది. ఆ 5 ఏళ్ళలో కనుక ఆయనే ఉంటే ఈ పాటికి పూర్తి అయిపోయాయి.
అమరావతి రాజధాని.
అమరావతి రాజధాని కూడా పూర్తి చేస్తారు నాయన, చేస్తున్నారు, మొదలుపెట్టారు కదా
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మీ ఎమ్మెల్యే గారు ఎవరు,
బడేటి చంటి గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగానే ఉంటుంది నాన్న.
స్పందిస్తున్నారా మీకు ఏదైనా సమస్య ఉంటే?
స్పందిస్తున్నారు, వెళ్తున్నారు, ప్రజావాణి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంటికాడ స్పందిస్తున్నారు, యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వంలో పరిపాలన ఎలా అనిపించింది? అంటే పరిపాలన అంటే గత ప్రభుత్వంలో అధికారులు ఎలా స్పందించేవారు? సపోజ్ మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో అధికారులు ఎలా స్పందిస్తున్నారు?
ప్రస్తుతానికి మేము అధికారులతో మాకు పని పడలేదు. మేము అసలు బయటకే వెళ్ళడం మానేసాము.
ఆ 5 సంవత్సరాల్లో కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి స్వేచ్ఛగా తిరుగుతున్నాం.
లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది అసలు?
లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది, బాగానే ఉంది.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
ప్రస్తుతం 90% మార్కులు ఇస్తాము.
ఓకే.
రాబోయే రోజుల్లో 100% మార్కులు ఇస్తాము.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, త్వరలో మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు అంటున్నారు కదా, నిజంగా ఆ ఉచిత బస్సు పథకం పెడితే బాగుంటుందా, లేదా మరేదైనా పథకం పెడితే బాగుంటుందా?
అంటే ఆ సూపర్ 6 పథకాలు ఇచ్చారు కాబట్టి ఆ పథకం అమలు చేయాలనే కార్యక్రమం చేస్తారు. అది జిల్లా వైడ్ చేస్తారని అనుకుంటున్నాం మేము.
సరే.
ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్నమాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉంది, అభివృద్ధి పనులు ఒకటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాత్రం బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మాత్రం మానుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, పథకాలు ఇవ్వట్లేదని చెప్పి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజల యొక్క అభిప్రాయం సార్ చూస్తే ప్రజలు మాత్రం నిండు మనసుతో వాళ్ళు చెప్పేది ఒకటే, ఈ సంవత్సర పరిపాలన చంద్రబాబు నాయుడు గారు పరిపాలన బాగానే చేశారు, అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాల్లో 3 పథకాలు అవలంబించారు, ఏదైతే పెన్షన్లు పెంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి లాగా దశల వారీగా పెంచాలా, అన్న మాట ప్రకారంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసి అక్షరాలు అలాగేస్తా ఉన్నారు. దీపం పథకం కింద ఇంట్లో ఎంతమంది ఈ అర్హులైన వాళ్ళు ఉంటారో దీపం పథకానికి వాళ్ళకి ఉచితంగా 3 సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి సామాన్యులందరూ వివరంగా చెప్తా ఉంటే దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటున్నారు, అరాచకాలు పెరిగినాయి అంటున్నారు, చంద్రబాబు నాయుడు పథకాలు ఎగ్గొట్టేసని చెప్పి అంటున్నారు. ఎక్కడ దౌర్జన్యాలు పెరిగినాయి, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఎగ్గొట్టారు? ఇచ్చినయే 3 కదా, ఆ 3 ఈ రోజున కంటి ముందు కనబడుతున్నాయి కదా, తీసుకున్న వాళ్ళందరూ కనబడుతున్నారు కదా, ఎందుకు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం? గతంలో మీరు ఎలాంటి పరిపాలన చేయబట్టే ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. మళ్ళీ ఈ రోజున మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, 2.0 చూపిస్తాం, ఏ ఒక్కడిని విడిచిపెట్టం, సప్త సముద్రం వెతికి మరీ లాక్కొస్తాం అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మనం అధికారంలో ఉన్నంతసేపు ప్రజలకు మంచి చేసామనుకోండి, ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు. రేపు అధికారం ఇవ్వడం కోసం వాళ్ళే ఎదురు చూస్తారు. అధికారం ఉంది కదా, అధికారంతో మేము ఏదైనా చేస్తాము, అధికారం మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము, మేము అధికారంలో ఉన్నప్పుడు మా మాట వినాల్సిందని చెప్పి ఎవరైతే నియంతలా పరిపాలన ఇస్తారో వాళ్ళని ప్రజలు ఏం చేస్తారంటే 11 సీట్లు ఇప్పుడు మీకు కళ్ళ ముందు కనపడుతుంది కదా, ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెడతారు. ఇప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త తగ్గించి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. రేపొద్దున డిపాజిట్లు కూడా రాకుండా మీ యొక్క జీవితాన్ని అధోగతి పాలు చేసుకోకండి. ప్రజలకు మంచి చేయడం నేర్చుకోండి.